విజయసాయిరెడ్డి మోసాలకి దోపిడీకి పాల్పడుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదని, వైసీపీ వారు మమ్మల్ని విమర్శించేందుకు వారి దగ్గర ఎటువంటి ఆధారాలు లేవని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గంలోని నిడముసలి గ్రామంలో channel9 తో ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె ప్రకృతి సిద్ధమైన విపత్తులను కూడా అధికార పార్టీ నేతలు ఎదుర్కోలేకపోయారని, కేవలం ఇసుక గ్రావెల్ దందాలతో ఈ ప్రాంతం మునిగిపోయిందని విమర్శలు చేశారు. కోవూరు ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మా channel9 ప్రతినిధి Jayaraj face to face.
Kovur నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మనతో ఉన్నారు. ఆమె ఇటీవల కాలంలో కొన్ని విమర్శలు చేశారు. నేను విజయసాయి రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి వైసీపీ పార్టీని విమర్శించే అధికారం లేదు అన్నారు. దాని మీద మీ కామెంట్?
అవినీతి చేసినప్పుడు ఎవరినైనా విమర్శించే అధికారం ఎవరికైనా ఉంది. లేదు అని చెప్పడానికి వాళ్ళకి, అవినీతి పరులైన వాళ్ళకి హక్కు లేదు.
మేడం, మీ ప్రచారంలో ఎలా ఉంది స్పందన?
చాలా బాగుంది. ప్రజలందరూ చాలా బాగా స్వాగతిస్తున్నారు. అందరూ విశేష ఆదరణ ఇస్తున్నారు.
మీకన్నా ముందు టీడీపీ అభ్యర్థిగా ఉన్న దినేష్ రెడ్డి మీకు ఎలా సహకరిస్తున్నారు?
మీరు రోజు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడే ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నాడు. సో మాతో రోజు వస్తున్నాడు, మాకు సహకరిస్తున్నాడు.
మేడం, ఇప్పుడు మీరు ఈ నియోజకవర్గానికి పోయే హామీలు చెప్పండి.
నా నియోజకవర్గంలో ఇఫ్కో సెజ్ ఉండడం ఈ కోవూరు నియోజకవర్గ యువతీ యువకులు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. దాన్ని మనము మరో శ్రీ సిటీ లాగా పారిశ్రామిక వాడగా చేసి తీర్చిదిద్దుతామని చెప్పి, ఎందుకంటే గతంలో కూడా అక్కడ ఒక ఇండస్ట్రీ వచ్చింది, అది తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది. రెండో ఇండస్ట్రీ కూడా రాబోతుంటే అది ఆపేసి మన వైసీపీ నాయకులు దాంట్లో నుంచి కూడా మట్టెత్తేశారు. కాబట్టి ఇప్పుడు మేము రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి ఎన్డీఏతో కలిసి ఉన్నాం కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాబోతున్నారు, నేను ఎమ్మెల్యేగా రాబోతున్నాను. కాబట్టి ఇద్దరము కలిసి ఇఫ్కో సెజ్ని ఒక పారిశ్రామిక వాడగా తీర్చిదిద్ది ఈ నెల్లూరు జిల్లా యువతీ యువకులకి అంకితం చేస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం.
కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలం, ఇందుకూరుపేట మండలం ప్రతి వరదకి కోత గురి అవుతుంది. వీళ్ళు 2-3 రోజులుగా వరదల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
తప్పకుండా ప్రతి దగ్గర తుఫాన్ షెల్టర్స్ కట్టిస్తాము. ఆల్రెడీ ఇసుకలు తవ్వేసి ఊర్లు మునిగిపోతుండే దగ్గర దానికి తగు చర్యలు తీసుకొని రీటైనింగ్ వాల్స్ కట్టించి వాళ్ళకి ఏమేమి సమస్య, ఇది కొంచెం ప్రకృతి సమస్య అయితే 15%, 45, 75% నాయకుల ఇది. ఎందుకంటే ఇసుక మొత్తం ఎత్తేస్తారు. నిన్ననే నేను చెప్పాను కదా, వీళ్ళు కనిగిరి కరకట్ట ఎత్తేస్తారు, గ్రావెల్ ఎత్తేస్తారు. కానీ పీటర్ కెనాల్ అని చెప్పి కోవూరు ఎంట్రన్స్లో ఉన్న పీటర్ కెనాల్ని గత 15 సంవత్సరాలుగా అదే ప్రొక్లైన్స్ పెట్టి దాన్ని కానీ పూడిక తీశారంటే అక్కడున్న ప్రజలు ఎంతో సంతోషపడతారు. ఆ కాలువ పట్టట్లేదు. అలాగే ఇంకొక కాలువ కూడా నేను అదే కాలువ అక్కడ చూపించాను కదా మీకు స్టౌవిడి కాలనీలో, అది మాత్రం పట్టట్లేదు.
అవును
అసలు కనీసం ఈ 6 సార్లు ఎన్నికైన ఈ ఎమ్మెల్యే ఆ కాలువ దగ్గరికి పోయాడా లేదా అనేది కూడా నాకు అర్థం కావటం లేదు. అంత భయంకరంగా దాని చుట్టుపక్కల ప్రజలు నివసిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవన్నీ ప్రజలకి వాళ్ళకి ఏమేమి న్యాయం కావాలో అన్నీ చేస్తామని చెప్పి మాటిస్తున్నాను.
మేడం, విజయసాయి రెడ్డి ఎలాంటి అవినీతి చేశారని మీరు ఆరోపిస్తున్నారు?
అది నన్ను అడగక్కర్లేదు, మీరు వైజాగ్కి వెళ్ళి ఇదే పోయి అందరు మధ్యలో పోయి అడగండి, ఏం చేస్తాడో ఆయన చెప్తాడు. అంటే వైజాగ్ ఒకటే అని కాదు, మన దగ్గర కూడా సిలికా కూడా తీసుకోబోయారు, అది వేరే విషయం. బట్ మెయిన్ వైజాగ్ దగ్గరికి వెళ్ళండి, వైజాగ్లో అడగండి, చెప్తారు.
Okay madam, thank you. ఇది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఆమె చెప్తున్నది. కెమెరామెన్ సాగర్తో జయరాజ్, నెల్లూరు.